బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఒక చిన్న విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటి అంటే, అది కుటుంబాల్లో చాలా వరకు కష్టాలు, శ్రమలు, గొడవలు, తగాదులు రావడానికి మూల కారణం ఏంటి అంటే, దాని గురించి ఒక రెండు విషయాలు చెప్తానండి. ఎందుకంటే ఎంతైనా సరే ఇప్పుడిప్పుడే పెళ్లి చేసుకున్న వాళ్ళకి, ఆల్రెడీ పెళ్లి చేసుకొని లైఫ్లో ముందుకు వెళ్తున్న వాళ్ళకి కొన్ని అనుభవాలు ఉంటాయి అన్నమాట. ఆ అనుభవం పొందడానికి కొన్ని సంవత్సరాల టైమే పడుతుంది. మనకంటే పెద్దవాళ్ళు చెప్పే ఏ మాటైనా సరే అందులో ఒక అర్థము, పరమార్థము ఉంటుందండి. పెద్దవాళ్ళు అనుకుంటాం మనం నస, సోది, గోల, అలా ఏముండదు. పెద్దవాళ్ళు వాళ్ళు మనకంటే ముందుగా మనం నడిచి వచ్చిన దారిలోనే, మనం గడిపి వచ్చిన సమయంలోనే, మనం చూసినటువంటి కష్టాలలోనే, మనం పడుతున్న శ్రమల్లో నుండి ఆల్రెడీ వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళకు తెలుసు. ఏదైనా పెద్దవాళ్ళ నోట్లో నుండి వచ్చే ప్రతి ఒక్క మాట ఒక ఆణిముత్యం లాంటిది నన్ను అడిగితే. ఎందుకంటే వాళ్ళు ఎంతో అనుభవం పొందితే కానీ ఆ మాటలు మాట్లాడలేరు, మనకు అలాంటి ధైర్యాన్ని ఇవ్వలేరు. ఒక కుటుంబం సజావుగా ముందుకు వెళ్ళాలి అంటే మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. కుటుంబం మొత్తం కూడా ఒక ఇంటి యజమాని బాగుంటే పిల్లలు, భార్య ఏ విధంగా బాగుంటారో, అలాగే ఒక స్త్రీ బాగుంటే భర్త, పిల్లలు కూడా అలానే బాగుంటారు. ఒక యజమాని బాధ్యత కలిగి పని చేసుకు వస్తున్నటువంటి సమయంలో కొంతమంది ఆడవాళ్ళు దారి తప్పి ఇంట్లో కూర్చొని, భర్త బయటికి వెళ్ళి కష్టపడి పనిచేసి రేత్రనక పగలనక అలా ఉన్న సమయంలో వీళ్ళకి ఏమీ తోచుబడి కాక కొంతమంది జీవితాల్లోకి వెళ్ళి ప్రవేశించి వాళ్ళ జీవితంలో ఎలాగైనా సరే గొడవలు పెట్టి, తగాదలు పెట్టి అలా చేస్తూ ఉంటారు. కానీ నిజంగా ఒక గుణవతి అయిన స్త్రీ, ఒక గుణవంతురాలైన భార్య ఏ విధంగా తన కుటుంబాన్ని చక్కబెట్టుకుంటుంది అనే ఒక చిన్న విషయం చెప్తా.
భర్త బయటకు వెళ్ళాడు, కష్టపడి పని చేయడానికి వెళ్ళాడు బయటికి. భార్యలమైన మనము ఎలా ఉండాలి? భర్త అనుక్షణం బయటకు వెళ్ళి బయట ఎంత కష్టపడి ఎన్నో మైండ్లో ఆలోచనలు అవన్నీ కూడా వాళ్ళు బయట వాళ్ళు ఫేస్ చేసే స్ట్రగుల్స్ వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి మనం ఎలా ఓదార్పవ్వాలి? వాళ్ళు చక్కగా బయటకు వెళ్ళారు పని చేయడానికి, మనం ఇంట్లో ఎలా నడుచుకోవాలి? ఒక భర్తకు నమ్మకమైన భార్య కంటే విలువైన ఆస్తి ఏమీ లేదు. తను ఎన్ని కోట్లు సంపాదించినా భార్య ఒక తప్పుడు నడక నడుస్తున్నప్పుడు ఆ వ్యక్తికి ఎలాంటి సంతోషం కానీ సమాధానం కానీ ఉండనే ఉండవు. భర్త ఒక 10 రూపాయలు సంపాదించుకొచ్చినా భార్య నమ్మకంగా ఉన్నప్పుడు ఆ 10 రూపాయల్లోనే వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా సంతోషంగా జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్తారు తెలుసా? కానీ కొంతమంది నిగ్రహం ఉండాలండి, నిగ్రహం ఉండాలి. ప్రతి విషయంలో మనకు నిగ్రహం ఉండాలి. కళ్ళు వెళ్ళినంత దూరం మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళినంత దూరం కాళ్ళు వెళ్ళకూడదు, కాళ్ళు వెళ్ళినంత దూరం మనిషి వెళ్ళకూడదు. అలా వెళ్ళినప్పుడు ఎన్ని నష్టాలో తెలుసా? ఎంతమంది జీవితాలు పాడవుతాయో తెలుసా? ఒక వ్యక్తి చేసే తప్పు వల్ల 2 కుటుంబాలు పాడైపోతాయి. ఇటు నలుగురు అటు నలుగురు మొత్తం 8 మంది వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లు ఒక ఫ్యామిలీస్ ఒక 50 మెంబర్స్ లైఫ్లు డిస్టర్బ్ అవుతాయి అన్నమాట. బంధువులతో సహా, తోడబుట్టిన వాళ్ళతో సహా మనం కౌంట్ చేసుకుంటే. కానీ మనం ఎప్పుడు ఒక స్త్రీగా మనం ఆలోచించాల్సిన విషయం ఏదైనా ఉంది అంటే, మన వల్ల ఎప్పుడు ఎవరు ఎక్కడ తల దించుకోకూడదు, మన వల్ల ఎప్పుడు ఎవరు మాట పడకూడదు. మన వల్ల ఇంట్లో మన భర్తే కాదు, మన పిల్లలే కాదు, ఆఖరికి మేనమామలు, మేనత్తలు, ఆడబిడ్డలు, వదిన్లు, అత్తలు, నాయనమ్మలు, అమ్మమ్మలు, వాళ్ళ పరువు కూడా మనం కాపాడాలి. వాళ్ళ పరువు కూడా మన చేతిలోనే ఉంటుంది. ఎప్పుడు కూడా మనం ఒక చెడు ఆలోచన మన మైండ్లోకి, మన మనసులోకి వచ్చినప్పుడు మనం ఆలోచించాలి. నేను ఇప్పుడు ఈ పని <clears throat> నాకు ఇలాంటి ఆలోచన వచ్చింది, ఒక దుర్మార్గమైన ఆలోచన వచ్చింది. సరే, ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక వ్యక్తితో అక్రమ సంబంధం అనే ఆలోచన వచ్చింది, ఎలాగైనా సరే తప్పు చెయ్యాలి అని. నీకు ఇంట్లో సరిగా ఉందో లేదో, లేదు అంటే ఖాళీ టైంలో నువ్వు అలా చేస్తున్నావో మనకు తెలీదు. అంటే పర్టికులర్గా ఒకరిని ఉద్దేశించి నేను మాట్లాడటం లేదు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఒక 100కి 90% అక్రమ సంబంధాలతోనే సమాజం ముందుకు వెళ్తుంది. ఎందుకంటే భర్తని సరిగా చూసుకోవడం లేదు, భర్తని సరిగా అర్థం చేసుకోవాలన్న ఆలోచన చేయడం లేదు, భర్తకి తగినట్టుగా నడుచుకోవాలి అన్న ఆలోచన ఉండడం లేదు, భర్త సరే ఎలాంటి వాడైనా సరే మనం మంచిగా ఉందాము అన్న ఆలోచన కూడా ఉండడం లేదు ఇప్పుడు ఉన్నటువంటి ఆడవాళ్ళల్లో. ఇప్పుడు మరీ ఎక్కువైపోయింది. వెనకటి రోజుల్లో ఎప్పుడు ఎక్కడో ఎవరో అలా ఉండేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు చూసినట్లయితే ప్రతి ఒక్క స్త్రీకి ఎలాంటి ధైర్యం కలుగుతుంది అంటే భర్త నుండి విడిపోయి ఎవరినైనా సరే అక్రమ సంబంధం పెట్టుకొని జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి అన్న ఆలోచన. అసలు నేను చెప్తా, నీకు ఆ అక్రమ సంబంధం అనేది నీ పడక సుఖం వరకు మాత్రమే, కొన్ని క్షణాలు మాత్రమే. నీకు ఒక రోగం వచ్చినా, నీ పరిస్థితి బాగోలేకపోయినా, నీవు కష్టాల్లో ఉన్నా, నీవు శ్రమల్లో ఉన్నప్పుడు వాళ్ళు ముఖాన్ని చాటేస్తారు. తెలుసా నీకు ఆ సంగతి? నువ్వు ఊహించుకుంటున్నదంతా ఒక క్షణకాల సుఖం మాత్రమే. నీకు చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న అలకలు ఇలాంటివన్నీ కూడా మూడు ముళ్ళ బంధంలోనే ఉంటాయి. ఒక భరోసా కూడా మూడు ముళ్ళ బంధంలోనే ఉంటుంది. ఎవరో బయట వ్యక్తిని నువ్వు 4 సార్లు చూసావు, కలిసావు, నవ్వుకున్నారు, ఇద్దరు నెంబర్లు మార్చుకున్నారు, మెసేజ్లు చేసుకున్నారు. వాళ్ళు చెప్తారు నీకు ఒక గారడి మాట చెప్తారు. ఏమని చెప్తారు? నువ్వు చాలా అందంగా ఉన్నావే, నువ్వు నవ్వితే చాలా బాగుందే, నువ్వు చాలా మంచిగా ఉన్నావే, నీలో ఇది నచ్చింది, అది నచ్చింది, ఇలా చెప్తారు. నీవు వయసులో ఉన్నంత వరకు ఇలాంటి మాటలు ఎవరో ఒకరి నోటి నుండి వింటూనే ఉంటావు. ఎందుకంటే వాళ్ళకి నీతో ఉన్న అవసరం అలాంటిది. వాళ్ళకి ఇప్పుడు నీతో అవసరం. వాళ్ళు నిన్ను ఎలాగైనా సరే వాళ్ళ గ్రిప్లోకి తెచ్చుకోవాలి కాబట్టి అలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారనమాట. అలాంటప్పుడు ఒక నిజమైన స్త్రీ నన్ను అడిగితే భర్త తిరుగుబోతైనా, భర్త తాగుబోతైనా, భర్త జూదగాడైనా, ఎలాంటి పరిస్థితిలో ఉన్న భర్త భార్య మాత్రం చెక్కు చెదరని పరిస్థితిలో ఉండాలి అని కోరుకుంటుంది. ఎలాంటి సమయంలో కూడా నీతి తప్పకూడదని కోరుకుంటుంది. వాళ్ళెవరో కోసం నా నీతిని ఎందుకు నేను పోగొట్టుకోవాలి అని ఆలోచిస్తుంది. వాళ్ళెవరో కోసం నా యథార్థతని నేను ఎందుకు ఓడగొట్టుకోవాలి అని ఆలోచిస్తుంది.
కోపంలో క్షణకాలం మనం చేసే తప్పు జీవితాంతం నిందను మోయాలి. జీవితాంతం మచ్చను మన మీద వేసుకొని తిరగాలి. మనల్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా మన గురించి మాట్లాడుకునే అవకాశం మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఒక్కసారి ఆలోచించండి, ఆడవాళ్ళకు చెప్తున్నా నేను. ఒక తప్పుడు ఆలోచన వచ్చినప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకొని మొత్తం నీ తండ్రి పెంపకాన్ని, నీ తల్లి పెంపకాన్ని, నీ తోడబుట్టిన వాళ్ళ పరువును అంతా జ్ఞాపకం చేసుకోండి. నీ భర్త కష్టాన్ని జ్ఞాపకం చేసుకో. రేపు భవిష్యత్తులో నీ పిల్లల భవిష్యత్తుని జ్ఞాపకం చేసుకో. తప్పు చెయ్యాలి అంటే దమ్ము చాలదు, ధైర్యం సరిపోదు. ఛీ, ఎంతమందికి నేను చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉండి బ్రతికి ఇది కూడా ఒక బ్రతికేనా అని నువ్వు తర్వాత రియలైజ్ అయినా ఉపయోగం లేదు చెల్లి. ఎందుకు అంటే ఆల్రెడీ జరిగిపోయింది, ఆల్రెడీ మచ్చ, ఆల్రెడీ నింద. దాన్ని నువ్వు ఈ జన్మ ముగించడంతోనే నువ్వు దాన్ని తుడిచిపెట్టుకోగలవు. తర్వాత నువ్వు మారినా ఆ మచ్చ పోదు. కాబట్టి తప్పు చెయ్యకముందే ఆలోచించుకో. తప్పుడు ఆలోచనలు వచ్చాయి, భర్త నిన్ను విసిగిస్తున్నాడు, భర్త నిన్ను వేధిస్తున్నాడు, భర్త వల్ల నీకు ఎలాంటి సుఖం లేదు, అయినా కానీ ఓర్చుకోవాలమ్మా, ఓర్చుకోవాలి, సహనంగా ఉండాలి, శరీరాన్ని నిగ్రహించుకోవాలి, ఆలోచనలను కట్టేయాలి, మనసును నిగ్రహించుకోవాలి. ఇంకా స్త్రీ మనం ఆడవాళ్ళంగా కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలి అంటే పిల్లలు కూడా, పిల్లల లైఫ్ కూడా, పిల్లల జీవితం కూడా మన మీద ఆధారపడి ఉంటుంది, మన నడవడిక మీద ఆధారపడి ఉంటుంది. మనం వెళ్ళే దారిలోనే వాళ్ళు మనం వెనకాలే వస్తారు. మనం తప్పు చేస్తూ పిల్లల్ని సరైన దారిలో పెట్టాలి అనుకోవడం అజ్ఞానమే అవుతుంది. వాళ్ళు ఇప్పుడు నిన్ను నోరు తెరిచి అడగలేకపోయినా రేపు ఒకప్పుడు ఒకానొక టైంలో పెద్దయ్యాక వాళ్ళు నిన్ను క్వశ్చన్ చేస్తారు, నువ్వు ఆ రోజు ఆ పని చేసావు, నువ్వెందుకు చెప్తున్నావు నాకు ఇప్పుడు అని. నువ్వు చేయకుండా ఉండి చెప్తే అది చెల్లుతుంది. నువ్వు ఆల్రెడీ చేసి అయిపోయాక పిల్లల్ని మంచి దారిలో పెట్టాలి అంటే అది అవ్వని పని. కాబట్టి పిల్లలు భవిష్యత్తు కూడా మన మీద ఆధారపడి ఉంటుంది. భర్త యొక్క మార్పు కూడా మన మీదే ఆధారపడి ఉంటుంది. సరే, మగవాళ్ళది అంటారు కదా కోతి బుద్ధి అని. వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు ఏదో రకరకాలుగా ఆలోచన చేసి వాళ్ళు ఎదురు ఎవరెవరో కనబడినప్పుడు ఆలోచనలు మారిపోవచ్చు. అది మగవారి నైజం. కానీ ఆడవాళ్ళగా మనం ఇంట్లో ఒక దేవతలతో పోలుస్తారు మనల్ని. దేవత అంటే ఏంటి? పరిశుద్ధమైన వారని, పవిత్రమైన వారని. అలాంటి పరిశుద్ధమైన స్థానంలో మనల్ని పెట్టినప్పుడు మనం ఎంత పరిశుద్ధంగా ఉండాలి, ఎంత పవిత్రంగా ఉండాలి. మన నీతిని ఎవరి కోసమో ఎందుకు దిగజార్చుకోవాలి? కొంతమంది భర్త మీద కోపంతో తప్పు చేస్తారు, కావాలని చేయరు, భర్త మీద కోపంతోనే చేస్తారు. లేదంటే మరి కొంతమంది వేరే ఆడవాళ్ళ జీవితంలో ఎలాగైనా సరే వెళ్ళి గొడవలు పెట్టాలి, ఆ స్త్రీ ఎందుకో నచ్చదు వాళ్ళకి, కాబట్టే వాళ్ళ కాపురంలో గొడవలు పెడుతూ ఉంటారు వెళ్ళి. అలా పెట్టడం వల్ల నీకు మనశ్శాంతి ఉండదు, నీకు పరువు పోయిద్ది, నీకు విలువ పోయిద్ది, నీ కుటుంబాన్ని నువ్వు బజారుకి ఇచ్చిందాని అవుతావు. అవతల వాళ్ళకు జరిగే నష్టమే ఉండదు, అవతల వాళ్ళు ఏడుస్తారు, కాకపోతే కన్నీరు కారుస్తారు, అంతకు మించి ఏం జరగదు. వాళ్ళు ఎప్పుడు వాళ్ళ యథార్థతను పోగొట్టుకోరు. ఒక నీతిమంతురాలైన స్త్రీ తన కుటుంబాన్ని కట్టుకుంటుంది, ఒక గుణవంతురాలైన స్త్రీ తన భర్తను దారిలో పెట్టుకుంటుంది. అంతే తప్ప తిరిగి భర్త కంటే ఎక్కువగా తప్పులు చేయాలని తను ఎప్పుడు అనుకోదు. రాధాకృష్ణ సూపర్ మెసేజ్ అక్క, thank you అమ్మా, thank you చెల్లి. ఎప్పుడు కూడా భర్త తప్పు చేస్తున్నాడు అంటే భర్తని సరైన దారిలో పెట్టుకోవాలని మనం ఆలోచించాలి తప్ప భర్తకు పోటీగా మనం కూడా ఇంక రెండు తప్పులు చేసి వాళ్ళకి ఆ నొప్పినివ్వాలి, ఆ బాధనివ్వాలి అని మనం ఎప్పుడు అనుకోకూడదు. తర్వాత నీ భర్త మారవచ్చు. మారినప్పుడు మనలో ఆ పరిశుద్ధత అనేది లేనప్పుడు ఒక నిజమైన ప్రేమ ఆ వ్యక్తిలో నుండి బయటకు రాదు. ఎందుకు అంటే ఇలా చాలా కుటుంబాలు గల్లంతైపోయినాయి అనమాట. భర్త తప్పు చేసినా సరే భార్యలు మాత్రం పవిత్రంగానే ఉండాలి అన్న ఆలోచన నాకు ఎప్పుడూ మనసులోనే ఉంటుంది. వీలైతే వాళ్ళని మార్చుకునే ప్రయత్నం చేయండి, లేదు వాళ్ళకు అనుకూలంగా మీరు మారిపోండి, అంతే తప్ప వాళ్ళకంటే ఎక్కువగా తప్పులు చేయాలి, వాళ్ళకి ఆ నొప్పినివ్వాలి, వాళ్ళకి ఆ బాధనివ్వాలి అని మనం ఎప్పుడూ ఆలోచించకూడదు. మన ఆలోచనలు పరిశుద్ధంగా ఉంటే మన మనసు పరిశుద్ధంగా ఉంటుంది. మన మనసు పరిశుద్ధంగా ఉంటే మన శరీరము పరిశుద్ధంగా ఉంటుంది. మన శరీరం పరిశుద్ధంగా ఉంటే మన ఇల్లు పరిశుద్ధంగా ఉంటుంది. మన ఇల్లు పరిశుద్ధంగా ఉంటే మన పిల్లల జీవితాలు పరిశుద్ధంగా ఉంటాయి, వాళ్ళ భవిష్యత్తు కూడా పరిశుద్ధంగా ఉంటుంది. మనం బ్రతికే ఆ నీతియుక్తమైన బ్రతికే మనకి మంచి దారిని ఇస్తుంది, మనకంతా మంచి జరుగుతుంది. భర్త దారి తప్పాడు, భర్తను తీసి పక్కన పడేయండి. నువ్వు ఎలా ఉన్నావని ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు ఎంత పరిశుద్ధంగా ఉంటున్నావు? కాపురం అంతా, కుటుంబం అంతా మన చేతుల్లోనే ఉంటుంది, మన మీదే ఆధారపడి ఉంటుంది. భర్త తప్పు చేశాడు, సమాజం యాక్సెప్ట్ చేస్తుంది. కానీ ఒక స్త్రీ తప్పు చేయడం సమాజం యాక్సెప్ట్ చెయ్యదు. ఎందుకు అంటే ఆ మగ మనిషి నలుగురు వ్యక్తుల్లోకి వెళ్ళి కూర్చున్నప్పుడు అతనికి ఎలాంటి వాల్యూ ఉండదు, అతనికి ఎలాంటి పరువు ఉండదు. తనకంటే ఎక్కువ తప్పులు చేసినప్పుడు తను తప్పు చేసినా ఒక భార్య తప్పు చేయకుండా జీవితంలో ముందుకు వెళ్తున్నప్పుడు భార్యను బట్టి భర్తకు విలువ వస్తుంది, భార్యను బట్టి భర్తకు పరువు ఉంటుంది. ఎందుకంటే తను ఎలా చేసినా అమ్మాయి చాలా మంచిగా కాపురాన్ని తీసుకొని వెళ్తుంది, చాలా మంచిది అని చెప్పి నీ గురించి నీ కుటుంబాన్ని పొగడుతారనమాట. నీ గురించి నీ కుటుంబాన్ని ప్రశంసిస్తారు. పొగడ్తల కోసం, ప్రశంసల కోసం ఈ నొప్పిని ఈ బాధని భరించాలా అంటారు. పొగడ్తల కోసం, ప్రశంసల కోసం భరించాల్సిన అవసరం లేదు. మన నీతిని పోగొట్టుకోకుండా ఉండేదానికోసం మనం భరించాలి. మన యథార్థత వదులుకోకుండా ఉండేదానికోసం మనం భరించాలి. ఎవరి కోసమో మన శరీరాన్ని మలినం చేసుకోకుండా ఉండేదానికోసం మనం భరించాలి. భరించడం అని కూడా నేను అనను, కానీ భరించాలి అన్న మాట కూడా నేను చెప్పను, కానీ తీసేసుకోవాలి. ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం. ఒక మాట చెప్పాలి అంటే ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం. వాళ్ళు పాడు చేసుకుంటారు, మంచిగా తీసుకొని వెళ్తారు, అది వాళ్ళ ఇష్టానికి వదిలేయాలి. అది కూడా చివరి దశలో. చెప్పినంత కాలం చెప్పు, నీలో ఓర్పున్నంత కాలం చెప్పు, నువ్వు చెప్పగలను అన్నంత కాలం చెప్పు నీ భర్తకి, నువ్వు మార్చుకోగలనంత కాలం నువ్వు మార్చుకునే ప్రయత్నం చేయి. నీలో ఎంత సహనం ఉందో, నీలో ఎంత ఓర్పు ఉందో ఆ ఓర్పునంతా నువ్వు చూపించు నీ భర్త దగ్గర. తనని మార్చుకునే ప్రయత్నం చేయి నీలో శక్తి ఉన్నంత వరకు. నీలో శక్తి లేని రోజు వదిలేసేయి. వాళ్ళ జీవితం ఎలా పాడు చేసుకుంటారో వాళ్ళ ఇష్టమే కాదు, నువ్వు వదిలేసేయి. వాళ్ళ కోసం నువ్వు నీ జీవితాన్ని పాడు చేసుకోకు. వాళ్ళ కోసం నీ జీవితాన్ని తీసుకెళ్ళి శ్రమల్లో నెట్టుకోకు, కష్టాల్లో నెట్టుకోకు. ఎప్పుడైనా సరే మన నీతిగా ఉన్నప్పుడు, మన నిజాయితీగా భర్తను ప్రేమించినప్పుడు నిజాయితీ గల ప్రేమ ఎప్పటికైనా తిరిగి వస్తుంది. ఈరోజు లేకపోవచ్చు, ఈరోజు అక్రమ సంబంధంలో నీ భర్త చిక్కుకొని ఉండొచ్చు, ఈరోజు నిన్ను ఏడిపిస్తూ ఉండొచ్చు. అయినా నువ్వు నీతిగా బ్రతుకు, అయినా తన కోసమే నువ్వు ఎదురు చూడు, లేదా దేవుణ్ణి నమ్ముకో, అంతే. అంతకు మించి వేరొక పని నువ్వు చెయ్యాలి అన్న ఆలోచన నీకు రానియకు. నీ కుటుంబాన్ని కష్టాల్లోకి నెట్టుకోకు, నీ జీవితాన్ని కష్టాల్లోకి నెట్టుకోకు. నీ వల్ల నీ పుట్టింటి వాళ్ళకి, నీ అత్తింటి వాళ్ళకి చెడ్డ పేరు రాకూడదు. నీ బంధువులకి ఎప్పుడు నీ వల్ల చెడ్డ పేరు రాకూడదు. నీ వల్ల ఎవరు తల దించుకోకూడదు. నీ వల్ల ఎవరు ఎప్పుడు మాట పడకూడదు అన్న ఆలోచన ఏ స్త్రీలైతే ఉంటుందో వాళ్ళు ఎప్పటికీ తప్పు చేయరు. భర్త 10 మందితో తప్పు చేయని, 100 మందితో తప్పు చేయని వదిలేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి విచక్షణ జ్ఞానం లేదు, వాళ్ళు చేస్తారు. మనకు ఉంది విచక్షణ జ్ఞానం, మనకు ఉంది కాబట్టి మనం చేయకూడదు.
ఈ live ద్వారా కొంతమంది జీవితంలో ఇంత ఆలోచన అయినా వచ్చినట్లే వస్తుంది అని నేను అనుకుంటున్నాను. ఒక్కసారి ఆలోచించండి, మనం ఎందుకు మన జీవితాన్ని పాడు చేసుకోవాలి? వాళ్ళు ఎవరో పాడు చేసుకున్నారు అని మనం ఎందుకు వాళ్ళ మీద కోపంతో మన జీవితం మీద ఒక మచ్చ వేసుకోవాలి, ఒక నింద వేసుకోవాలి? ఆలోచించండి ఒకసారి. ఇప్పటి వరకు నేను చెప్పిన మాటలు మీకు గనక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి వీడియోస్లో షేర్ అయినప్పుడు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను. Thank you.